ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మెజారిటీ చోట్ల సాక్షి టీవీ ప్రసారాలను అయితే నిలిపేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా ఉత్తర్వులు ఇచ్చి నిలిపేయకుండా ఎంఎస్ఓలను వెనకుండి ఎక్కడికక్కడ ఆ ఛానల్ ప్రసారాలు రాకుండా చేశారు. మొదట ఫైబర్ నెట్ నుంచి మొదలెట్టారు, చాలా చోట్ల రావడం లేదు. యాక్చువల్గా ఈ ఎంఎస్ఓలు కనుక నిలిపేస్తే ఆ కస్టమర్ ఫోన్ చేసి మాకు ఆ ఛానల్ రావాలి ఇవ్వాలి అని అంటే వాళ్ళ కోరిక మేరకు అయినా కూడా ఆ ఛానల్ని ఖచ్చితంగా ఎంఎస్ఓలు చూపించాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అది కూడా జరగడం లేదు. దీని మీద సాక్షి యాజమాన్యం ఎవరి దగ్గరికి వెళ్ళినా, ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళినా, ఏమంటారు టెలికామ్ డిస్ప్యూట్ సెటిల్మెంట్ ట్రిబ్యునల్ ఏదైతే ఉంటుందో టీడీశాట్, వాళ్ళు వచ్చే మార్చికి వాయిదా వేశారట. ఇప్పుడు ఛానల్ రావట్లేదు. రాకపోవడం భావ ప్రకటన స్వేచ్ఛకు అది విరుద్ధము, హక్కును హరించి వేస్తున్నారని పోతే దాన్ని వచ్చే మార్చికి వాయిదా వేశారంట. అద్భుతమైన ట్రిబ్యునల్ వాయిదా వేసింది ఎవరో కానీ. దీని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో జస్టిస్ నరసింహ ధర్మాసనం ఈ పిటిషన్ విచారించింది. సాక్షి తరపున నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ముకుల్ రోహిత్గి గారు కూడా మొత్తం మీద ఇద్దరు వాదనలు వినిపిస్తే సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఏంటిది, ఒక ఛానల్ని పూర్తిగా బ్లాకౌట్లోకి పంపించేయడం ఏంటి, ఇది తీవ్రమైనటువంటి భావ ప్రకటన హక్కును హరించి వేయడమే. ఇంత భావ ప్రకటన హక్కు అంటే ఇక్కడ భావ ప్రకటన హరించి వేయబడుతూ ఉంటే ట్రిబ్యునల్ అనేది ఇమ్మీడియట్గా విచారణ జరపకుండా మార్చికి వాయిదా వేయడం ఏంటి? తక్షణం విచారణ జరపండి, దీని మీద తీర్పు వెలువరించండి. ప్రభుత్వాలు ఎంఎస్ఓల వెనక ఉండేసి భావ ప్రకటన స్వేచ్ఛని హరించి వేస్తాం ఏదో ఒక రూపంలో ఉంటే చూస్తూ ఉండలేం కదా అని చెప్పి దీని మీద తక్షణ విచారణకు సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. ఏంటో ఎవరు అధికారంలోకి వచ్చేసి ఇట్లా మొత్తం భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా మనకు నచ్చినవే చూపించాలి, మనం మాట్లాడినవే కనిపించాలి, మనకు భజనలే కనిపించాలి అంటే ఇవన్నీ ఏంటివి సాధ్యమయ్యేటివా? ఈ విధంగా ఎక్కడికక్కడ అన్నింటినీ హరించి వేస్తూ ఉంటే అరే నిత్యం లేచిన దగ్గర నుంచి విషము, అసూయ, దుష్ప్రచారం చేసేటివేమో గొప్ప గొప్ప పత్రికలు, టీవీ ఛానల్గా కీర్తించబడాలా? ఇప్పుడు ఎవరైనా ఏ రాజకీయ పార్టీకి ఆ పత్రికలు వాళ్ళు పనిచేసుకుంటున్నారు. అంతకుమించి ఇక్కడ ఆడ మనం మీడియాని మాట్లాడుకుందాం. ఇంతకు ముందే చెప్పాం, మీడియా హౌసులు కాదు, ఏ పార్టీకి ఆ పార్టీకి సంబంధించిన పిఆర్ కన్సల్టింగ్ హౌసులు. సాక్షి అదేమీ దాచిపెట్టుకోలేదు, డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారి బొమ్మే వేసుకొని వాళ్ళు చేస్తూ ఉంటారు. అయినా కూడా మీడియాకు సంబంధించి ఏమైనా నిబంధనలు ఉంటాయి, అవి ఉల్లంఘిస్తే సంబంధిత వాళ్ళకు ఫిర్యాదు చేయొచ్చు, దాని మీద ఏదైనా కనుక చర్యలు తీసుకోమని కోరచ్చు ఎక్కడైనా. అవన్నీ ఇసిపెట్టేసి ఇష్టరీతన కేసులు, సాక్షి ఎడిటర్ మీద 19 కేసులు అట, ఇష్టరీతన కేసులు, అసలు ఛానల్ రానికుండా చేయడం. మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా ఏంటి ఇదంతా? సో సుప్రీంకోర్టు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తక్షణ విచారణకు ఆదేశాలు ఇచ్చారు. మరి ఇప్పుడు ట్రిబ్యునల్ ఇమ్మీడియట్గా దాని మీద విచారణ చేయాలి. చేసి ఏం తీర్పు ఇస్తుందో చూడాలి.